హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈ వీడియోలో రకరకాల టిప్స్ అయితే మీరు చూస్తున్నారు. మన హౌస్ వైఫ్స్ కానివ్వండి లేదా వర్కింగ్ ఉమెన్ కానివ్వండి, మన రోజువారీ పనులలో చాలా ఈజీగా మన పని అవ్వడానికి చాలా చాలా సింపుల్ టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. నేనైతే ఇవి ఓన్గా నా ఐడియాతో చేస్తున్నానండి. ఇక మీకు నచ్చాయో లేదో దయచేసి తెలియజేయండి. ఇక ఈ టిప్స్ అయితే మీకు కంపల్సరీగా మీ రోజువారీ పనులలో అయితే హెల్ప్ అవుతాయి. మన వీడియోస్ అన్ని చూస్తున్నారా? మన వ్లాగ్స్ అన్ని చూస్తున్నారా? మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి షేర్ అవుతుందండి. అంతేకాదు మీ లైక్ మాకు ఎంతో ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఇక మనం చేసే టాపిక్స్ మీద మీ అభిప్రాయాలు, ఇంకా ఏ టాపిక్స్ అయితే మీకు ఇంట్రెస్ట్ అనేవి కూడా కామెంట్ సెక్షన్లో దయచేసి చెప్పండి. ఆ టాపిక్స్ పైన వీడియోస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా?
హాయ్ ఫ్రెండ్స్, వర్కింగ్ ఉమెన్ అయినా హౌస్ వైఫ్ అయినా పిల్లల్ని స్కూల్కు చకచకా రెడీ చేసి పంపాలన్నప్పుడు, మీరు ఆఫీసులకు త్వరగా వెళ్ళిపోవాలన్నప్పుడు టిఫిన్ కనుక ఈ chapati లు మీరు పెట్టుకున్నట్టయితే ఇలా రెండు పెన్నాలు పెట్టేసి ఒకటేసారి ట్రై చేయండి. ఫాస్ట్గా అయితే chapati లు కాల్చేసేయచ్చు. ఇక ఈ టిప్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే చిత్రాన్నం, చాలామందికి చిత్రాన్నం సరిగ్గా కుదరదు, ఎందుకంటే వాళ్ళు పులుపు చాలా తక్కువ వేస్తారండి. అంతేకాదు మీరు తిరువాత మొత్తం పెట్టేసిన తర్వాత స్టవ్ బంద్ చేసి నూనె వేడి మీద ఉండంగానే ఈ నిమ్మరసం పిండండి. లాస్ట్లో అన్నంలో అయితే కలుపుతారు చాలామంది, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నిమ్మరసం చేదైపోతుందని అస్సలు అనుకోవద్దు, అస్సలు ఏం కాదండి. తిరువాత అంతా అయిపోయినాక స్టవ్ బంద్ చేసి ఇలా నిమ్మరసం ఆయిల్లో పిండినట్టయితే అన్నంలో బాగా కలిసిపోతుంది, అన్నం బాగా పీల్చుకుంటుంది. అంతేకాదండి, మీకు చిత్రాన్నం మంచి టేస్ట్లో రావాలంటే మీరు ఎప్పుడు వేసే నిమ్మకాయల కంటే ఒక నిమ్మకాయ ఎక్స్ట్రా పిండి చూడండి. ఎందుకంటే అన్నం మధ్యాహ్నానికి పులుపును పీల్చేస్తుంది కాబట్టి మీరు కొంచెం నిమ్మరసం ఎక్కువగా యాడ్ చేసినట్టయితే చాలా టేస్టీగా అయితే ఉంటుంది, అచ్చం గుళ్ళో ప్రసాదంలా ఉంటుంది. ఇక నూనె కొంచెం వేడి మీద ఉండగానే లాస్ట్లో కొత్తిమీర అయితే కలపండి. ముందుగానే వేసి కొత్తిమీర వేయించేయొద్దు. ఇలా చేసినట్టయితే అచ్చం గుళ్ళో ప్రసాదం టేస్ట్లా ఉంటుంది. ఇక మీరు లంచ్లోకి ఇది పెట్టుకున్నా కూడా చాలా చాలా బాగా ఉంటుంది అనమాట. నంచుకోవడానికి ఏమీ అవసరం లేదు. ఇక ఇంకొక టిప్ అండి, చాలామంది స్టవ్ బాగా నీట్గా తుడుచుకున్న తర్వాత పాలు పొంగిపోయినాయి, టీ పొంగిపోయిందని చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇవి పొంగకుండా ఉండాలంటే రెండిట్లో బరువైన గడ్డలు వేసేయండి. ఇక మీ పని మీరు చూసుకోండి. మీరు ఎంతసేపటికి తిరిగి వచ్చినా కూడా పాలు అనేవి అస్సలు పొంగవు, టీ కూడా అస్సలు పొంగదనమాట. ఇది చాలా చాలా యూస్ఫుల్ టిప్ అండి అందరికీ కూడా. అస్తమానం మనం స్టవ్ తుడుచుకునే పని ఉండదనమాట. అలాగే పాలు వేస్ట్ అయిపోయాయి అని దిగులు కూడా ఉండదు. కాబట్టి ఇలా రెండు బరువైన గడ్డలు దాంట్లో వేసి మీ పని మీరు మొత్తం చూసుకుని వచ్చేదాకా కూడా ఇవి అస్సలు బయటికి రావన్నమాట. ఈ టిప్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి షేర్ అవుతుంది. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఇంకొక టిప్ అండి, పాల ప్యాకెట్లు మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత, అలాగే అప్పుడే పాల ప్యాకెట్లు వచ్చినప్పుడు కూడా మనం ఒక సైడ్ కట్ చేసి పాలు పోసినట్టయితే ఇక ప్యాకెట్లో కూడా కొన్ని పాలు ఉండిపోతాయి, అవి బయటికి రావడానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. మనము దాన్ని ఎక్కువగా రుద్దాల్సి వస్తుందన్నమాట. అలా కాకుండా ఉండాలంటే పాలు కట్ చేసి పోసిన తర్వాత దాని ఆపోజిట్ సైడ్ కూడా మీరు ఒకసారి కట్ చేసినట్టయితే, అంటే రెండు సైడ్లు అనమాట, అలా కట్ చేసినట్టయితే మీకు పాలు ఫాస్ట్గా అయితే గిన్నెలో పడిపోతాయి. అంతేకాదు ప్యాకెట్లో ఒక్క చుక్క కూడా ఉండదన్నమాట. ఇది ఒక టిప్ అండి, ఎందుకంటే రెండు సైడ్లు కూడా ఎయిర్ పోతుంది కదా, అందువల్ల. ఇక పప్పాయ పండ్లు. పప్పాయ పండ్లు అంటే చాలా ఇష్టం కదండి చాలామందికి. ఇంకా అవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి, ఆరోగ్యం కూడా. పప్పాయ పండ్లు మనం ఒక్కొక్కసారి పూర్తిగా మగ్గిన పండ్లు తెచ్చుకుంటే అది త్వరగా చెడిపోతాయి, కాబట్టి కొంచెం పచ్చి పండ్లు తెచ్చుకోవాలన్నమాట. అలా తెచ్చుకున్న తర్వాత మనం వాటిని వెంటనే కోసేయలేము. అవి మాగుతాయి మాగుతాయని చాలా రోజులు వెయిట్ చేస్తాము, లోపల లోపలే కుళ్ళిపోతుంది. అలా కాకుండా ఉండాలి అంటే పప్పాయ పండు తెచ్చిన వెంటనే ఇలా ఒక న్యూస్ పేపర్ తీసుకొని కంప్లీట్గా దాన్ని సీల్ చేసేసేయండి. అంటే మొత్తం కూడా బాగా ప్యాక్ చేసేసేయండి అనమాట. అలా ప్యాక్ చేసి మీరు ఒక 2 రోజులు పెట్టినట్టయితే, ఒక్కరోజే సరిపోతుందండి. మీరు మరీ పచ్చి పండ్లు తెచ్చినట్టయితే 2 రోజులు పెట్టినట్టయితే ఈ పపాయ పండు ఈక్వల్గా మాగుతుందనమాట. అప్పుడు ఒక్కచోట కూడా మనకు చెడిపోదు. ఇంకా ఆ కటింగ్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే పూర్తిగా మెత్తగా కాకుండా మంచిగా మాగుతుంది అనమాట. మీరు ఈజీగా కట్ చేసేయచ్చు. చూసారు కదా, ఇలా పేపర్లో పెట్టి అస్సలు మీకు ఎయిర్ పోకుండా దీన్ని సీల్ చేసేసేయండి. మీరు అలా పొట్లంలా అన్నా కట్టొచ్చు, లేదా నార్మల్గా న్యూస్ పేపర్ మొత్తం కూడా ఒక మొత్తం కూడా చుట్టేసేయచ్చు అనమాట. అలా అన్నా చేసేసేయండి. ఓకేనా? ఈ టిప్ నచ్చింది కదా మీకు. పప్పాయ పండు విషయంలో ఎలా చేయండి, అస్సలు వేస్ట్ కాదు. అంతేకాదు చీకటిగలు వాళ్తాయి కదా పండ్ల మీద, అలా పండ్ల మీద చీకటిగలు కూడా వాలకుండా చెడిపోకుండా కూడా ఉంటుందన్నమాట. ఇక మన ఛానల్లో చాలా చాలా వ్లాగ్స్ ఉన్నాయండి. ఇక మీరు దయచేసి మన ఛానల్ని ఒకసారి చూడండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి షేర్ అవుతుందండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక కామెంట్ కూడా తెలియజేయండి. మీకు ఈ టిప్స్లో ఏ టిప్ అన్న నచ్చినట్టయితే మీకు ఏది నచ్చిందని చెప్పేసి ఒక కామెంట్ చేయండి ప్లీజ్ అండి. మీరు చేసే కామెంట్ వల్ల మాకు చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే మేము చేసే వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో అనేది చాలా బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కాబట్టి మీరు ఒక్క కామెంట్ చేసినట్టయితే మాకు నచ్చుతున్నాయని అర్థమవుతుంది. మేము కూడా చాలా ఎంకరేజింగ్గా ఫీల్ అయ్యి ఇంకా వీడియోస్ మరిన్ని పెడతామన్నమాట. ఇక వేడి వేడి ఇడ్లీలను మనము ఫాస్ట్గా వేడి మీదనే తీయాలి అంటే ఈ టిప్ అయితే పనికొస్తుందండి. ఒక గ్లాస్లో కానీ గిన్నెలో కానీ నీళ్ళు వేసుకొని మంచిగా ఫ్లాట్గా ఉండే స్పూన్ దాంట్లో వేసుకొని తడి స్పూన్తో తీయండి, ఈజీగా ఇడ్లీలు వచ్చేస్తాయి. Thank you.